Hare Krishna, welcome to Singam Traveller. ఈరోజు మనము ప్రముఖమైన శ్రీ బొప్పూడి వీరాంజనేయ స్వామివారి టెంపుల్ని దర్శించుకోవడానికి వచ్చాము. ఇది చాలా ప్రసిద్ధమైన ఆలయం. బొప్పూడి, చిలకలూరిపేట మండలం, Palnadu(Dt). ఈ ఆలయం 5వ నంబర్ జాతీయ రహదారికి ఆనుకొని ఉంటుంది. ఈ ఆలయాన్ని రాతితో నిర్మించారు 1984వ సంవత్సరములో. ఇక్కడ స్వామివారిని రణవీరాంజనేయ స్వామిగా భక్తులు కొలుస్తారు. ఈ ఆలయం NH5 national హైవేకి ఆనుకొని ఉంటుంది, చెన్నై విజయవాడ హైవేకి. ఈ ఆలయాన్ని రాతి కట్టుబడితో నిర్మించారు. ఆలయం గోపురం, ప్రధాన ఆలయం గోపురం. అలాగే ఇక్కడ సత్రాలు కూడా ఉన్నాయి. అలాగే ఇక్కడ స్టే చేయడానికి రూమ్స్ కూడా అందుబాటులో ఉంటాయి. ఇక్కడ స్వామివారికి మొక్కులు తీర్చుకోవడానికి ఇక్కడ రూమ్స్ కూడా తీసుకొని ఒకరోజు నిద్రించడానికి ఇక్కడ ఆలయం దగ్గర రూమ్స్ కూడా అందుబాటులో ఉంటాయి. కనిపించేది ఆలయం సత్రాలు, రూమ్స్ కూడా తీసుకొని ఉండొచ్చు. చూడండి, ఈ ఆలయ ప్రాంగణాన్ని నేషనల్ హైవేకి ఆనుకునే ఈ ఆలయం బొప్పూడి గ్రామంలో ఉంటుంది. ఇక్కడ స్వామివారిని కొలిచిన భక్తుల పాలిట కొంగు బంగారంగా కొలుస్తారు. అలాగే భక్తులు స్వామివారిని క్షేమంకరుడిగా, శుభంకరుడిగా, తమ కష్టాలు తీర్చే అభయకరుడిగా ఇక్కడ ఆరాధిస్తారు. ఇప్పుడు మనము అర్చక స్వామివారిని అడిగి శ్రీ రణవీరాంజనేయ స్వామివారి విశేషాలు తెలుసుకుందాము.
ఇక్కడ ఎక్కువగా యాక్సిడెంట్లు జరుగుతుండేవండి.
దగ్గర పెట్టుకునేలాగా చెప్పేసేయండి.
యాక్సిడెంట్లు జరుగుతుంటే ఊళ్ళో వాళ్ళందరూ కూడా కలిసి ఎక్కడపాడు అయ్యగారి దగ్గరికి పోయినారు. ఆయన ఈ స్థలాన్ని చూసి ఇక్కడ శక్తి ఉన్నదని చెప్పి చెప్పారు. ఈ స్థలంలో ఆంజనేయ స్వామి దేవస్థానం కనుక కట్టుకుంటే యాక్సిడెంట్లు అవి తగ్గుతాయని చెప్పి చెప్పారు.
ఎన్ని సంవత్సరాల క్రితం చెప్పారు?
1980, 82, 80, 81, 82లో
హ్మ్.
తర్వాత ఊళ్ళో జనమంతా కూడాను ఆలోచన చేసుకొని దేవాలయం కట్టాలనుకున్నారు. ఈ స్థలం సోదరులు గారిది. ఆయన అడిగితే స్థలం ఇస్తానన్నాడు. 1984లో ఈ స్థలం తీసుకుని స్వామివారిని ప్రతిష్ఠ చేశారు. ప్రతిష్ఠ అయిన దగ్గర నుంచి కూడాను యాక్సిడెంట్లు తగ్గినాయి. అక్కడి నుంచి లారీల వాళ్ళు, ట్రాక్టర్ల వాళ్ళు వీళ్ళందరూ వచ్చి ఇక్కడ పూజలు చేయించుకొని స్వామివారి దర్శనం చేసుకొని ట్రాక్టర్లకు పూజలు చేయించుకొని పోతూ ఉండేవాళ్ళు. అట్లానే కొంతమంది నమ్మకంగా వచ్చి మా కోరికలు తీర్చాలని నమస్కారం చేసుకుంటూ వాళ్ళ కోరికలు తీరుతున్నాయి. తీరిన వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇక్కడికి వచ్చి మళ్ళీ ఆకు పూజలు అవి చేయించుకొని స్వామివారికి పొంగళ్ళు, పానకం వాళ్ళ పప్పు చేయించుకొని పూజలు చేయించుకొని పోతూ ఉన్నారు. ఆ విధంగా దేవాలయం బాగా అభివృద్ధి చెందింది.
ఈ ఇప్పుడు స్వామివారికి మనం ఇవన్నీ చేపించింది వెండి అయినా కావచ్చు, తొడుగులు అన్నీ ఊర్లో వాళ్ళే చేపించారు.
ఊళ్ళో వాళ్ళు వేరే వేరే వాళ్ళు చేయించారు.
ఉమ్.
అట్లా అనుకున్న పనులు నెరవేరిన వాళ్ళు స్వామివారికి ఏదైనా చేయిస్తామని అనుకున్న వాళ్ళు ఇవి చేయించారు.
ఉమ్. ఎక్కడి నుంచి తీసుకొచ్చారండి స్వామివారిని?
ఇక్కడేనండి.
ఉమ్.
అంతకుముందు రోడ్డు కట్టి చింత చెట్లు ఉండేవి.
ఉమ్.
ఆ చింత చెట్ల కిందనే బొప్పూడి నుంచి రాయి తెప్పించి ఇక్కడనే స్వామివారిని చెక్కారు.
ఉమ్.
ఈ రాళ్ళు కానీ అవి మొత్తం కూడా ఇక్కడనే చెక్కారు.
ఉహు. ఆ బొప్పూడి కొండ నుంచి, ఆ కొండ.
బొప్పూడి కొండ నుంచి రాయి తీసుకొచ్చి ఇక్కడ స్వామిని తయారు చేశారు.
ఉమ్.
చైత్రబహుళ ఏకాదశి రోజున స్వామివారి ప్రతిష్ఠ అయ్యింది. ఆ రోజు తిరణాలు జరుగుతుంది.
ఇక్కడ. ఉహు. ఇంక విశేషంగా పూజలు అనేది ఎప్పుడు జరుగుతూనే ఉంటాయా?
చైత్ర శనివారం, ఆదివారం, మంగళవారం ఎక్కువ ఆకు పూజలు జరుగుతూ ఉంటాయి.
ఉమ్. మీరు ఎక్కడ ఉంటారు? ఇక్కడే ఉంటారా ఎవరన్నా?
మేము బొప్పూడిలో ఉంటామండి. మేము నాకు నలుగురం ఉంటాము.
ఉమ్.
నలుగురం బొప్పూడిలో ఉంటాము. మామూలుగా వచ్చి నివేదన సాయంత్రం దాకుండా నివేదన పెట్టుకుని సాయంత్రం దాకుండా సాయంత్రం 8ంటికి తలుపులు వేసి మేము వెళ్ళిపోతాం.
ఉమ్.
మళ్ళీ పొద్దున్న 5ంటికి వస్తాం.
ఇప్పుడు ఈ పక్కన వరండాలు ఇవి ఉన్నాయి కదా, అది ఏందంటారు అవి?
అవి మండపం అది కట్టించారండి.
ఉమ్.
ఏది ఏదైనా కళ్యాణం చేసుకోవటానికి కానీ ఫంక్షన్లు చేసుకోవటానికి కానీ ఆ మండపం. ఆ మండపంలోనే అయ్యప్ప స్వామి పీఠం పెడతారు.
ఉమ్.
ఇక్కడ అయ్యప్ప స్వామి మాలలు వేసుకున్న వాళ్ళకి అన్నదానం జరుగుతుంది. 41 రోజు అన్నదానం జరుగుతుంది.
వీడెప్పుడు ఎప్పుడైనా అన్నదానం జరిగిద్దా?
విడప్పుడు అంటే ఎవరన్నా ఫంక్షన్లు చేసుకున్నప్పుడు వాళ్ళు అన్నదానం చేసుకుంటారు.
ఉమ్.
అట్లా అన్నదానం చేసుకోవడానికి ఆ మండపం కట్టారు.
ఇప్పుడు రాత్రిపూట ఎవరన్నా వస్తారు కదా, పడుకోవడానికి అక్కడ పడుకోవచ్చు.
నిద్రలు చేసేవాళ్ళు వస్తారు, నిద్ర చేస్తుంటారు, పడుకోవచ్చు.
ఉమ్. ఆ మండపంలో పడుకోవచ్చు. ఇక్కడ వసతులు అయితే ఇవి అంతే.
చాలా పైనే
తప్పులే అండి.
చూడండి,
చెప్పండి.
చైత్రబహుళ ఏకాదశి రోజున ప్రతిష్ఠ జరిగింది. ఆ రోజు ఇక్కడ తిరణాల, పొద్దున కూడా కళ్యాణము, అన్నదాన కార్యక్రమాలు, ప్రభలు వస్తాయి. సాయంత్రం కూడా తిరణాలు జరుగుతుంది.
ఉమ్.
ఇక్కడ భక్తులు వచ్చి కోరికలు కోరుకొని నమస్కారం పెట్టుకొని పోతే వాళ్ళ కోరికలు తీరుతున్నాయి. ఆంజనేయ స్వామి మంచి పవర్ఫుల్.
అది శంకు ఏందండి పెద్ద శంకు అది?
ఇది
అక్కడ శంకునది?
ఆ శంకు అది వేరే వాళ్ళు ఇచ్చారు.
ఆ!
దక్షిణావృతం శంకు,
ఆహా! ఏ శంకు?
దక్షిణావృతం శంకు.
ఆ! ఇది
అవన్నీ భక్తులు ఇచ్చినవేనండి.
భక్తులు.
వాళ్ళు అనుకున్న కోరికలు నెరవేరితే వాళ్ళు ఏది ఇవ్వాలనుకున్నారో అవి తీసుకొచ్చి ఇస్తూ వచ్చారు.
హ్మ్.
ఆ బయట గంటలు కూడాను భక్తులు ఇచ్చిన గంటలే.
హుహు.
సోమవారికి తలుపు కానీ మొత్తం స్వామివారికి
మొత్తం.
ఈ ఆలయం మొత్తం రాతితో నిర్మించింది.
ఏ వస్తువైనా
లేదండి, ఇదంతా వెండి అండి.
మొత్తం ఇది కాదు.
ఆలయం మొత్తం
ఆలయం మొత్తం రాతితోటేనండి,
మొత్తం
రాతి కట్టడం
రాయితోటి వేసింది.
ఓకే
ఆ మండపంలోనేమో ఎక్కువగా కళ్యాణాలు జరుగుతుంటాయి,
మొత్తం.
ఓకే
అన్నదాన కార్యక్రమం జరుగుతుంది,
పెళ్ళిళ్ళు కూడా జరుగుతాయి.
పెళ్ళిళ్ళు అవి జరుగుతూ ఉంటాయి.
ఓకే ఓకే.
విశేషంగా శనివారం, ఆదివారం, మంగళవారం ఆకు పూజలు జరుగుతూ ఉంటాయి.
వడమాలలు వేస్తారు.
వడమాలు, అప్పాలు అవి చేస్తూ ఉంటారు. వాళ్ళు అనుకున్న కోరికలు కానీ నెరవేరేటట్టయితే వాళ్ళు ఏదైనా చేయించాలనుకుంటే అవి చేయించి సోమవారికి నివేదన చేసి ఇక్కడ పందారం చేస్తుంటారు. వారిని సోమవారిని దర్శించుకోండి, మీరు అనుకున్న కోరికలు నెరవేరుతాయి. మీరు ఏ కోరికలు అయితే ఉన్నాయో ఆ కోరికను మీరు మనసులో చెప్పుకొని స్వామివారిని దర్శించుకొని నమస్కారం చేసుకుంటే ఆ కోరికలు నెరవేరుతాయి. సోమవారం మంచి పవర్ఫుల్.
చూశారు కదా ఫ్రెండ్స్, ఇది బొప్పూడి శ్రీ వీరాంజనేయ స్వామి వారి టెంపుల్. చాలా ప్రసిద్ధమైన టెంపుల్. కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంగా ఇక్కడ శ్రీ వీరాంజనేయ స్వామి వారిని కొలుస్తారు. ప్రతి ఒక్కరూ తప్పకుండా శ్రీ వీరాంజనేయ స్వామి వారిని దర్శించుకోండి.
మండపాలు కూడా తీసుకోపోయారు.
ఓం నమో శ్రీ రణవీరాంజనేయ స్వామి. ఓం నమో శ్రీ రణవీరాంజనేయ స్వామి. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. Please subscribe my channel Singam Traveller.